అందరికీ మా భారతీ పర్యావరణ పరిరక్షణ సేవా సంఘం నుంచి ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం ప్రతి సంవత్సరం జూన్ 5న జరుపుకుంటాం. సముద్ర కాలుష్యం, మానవ అధిక జనాభా, భూతాపం నుండి స్థిరమైన వినియోగం మరియు వన్యప్రాణుల నేరాల నుండి ఉద్భవిస్తున్న పర్యావరణ సమస్యలపై అవగాహన ప్రతి ఒక్కరూ కల్పించుకోవాలి. ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఏటా 143 దేశాలకు పైగా భాగస్వామ్యంతో ప్రజల కోసం ప్రపంచ వేదికగా మారింది. ప్రతి సంవత్సరం వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే ప్రధాన సంస్థలు, ఎన్జిఓలు, కమ్యూనిటీలు, ప్రభుత్వాలు మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులందరూ పర్యావరణ కారణాలను, దాని ఉపయోగం ఏమిటి అని తెలియజేస్తూనే ఉన్నారు. 1972లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ మానవ పర్యావరణంపై స్టాక్ హోమ్ కాన్ఫరెన్స్ మొదటి రోజున ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఏర్పాటు చేసింది. 1974లో మొదటి World Environmental Day Only One Earth అనే థీమ్తో జరిగింది. దేశం ఏమైపోతున్నా మనుషులుగా ఏమీ చేయని దుస్థితిలో ఉన్నాము. 2030 నుండి 2040 కల్లా ఈ భూమి ఉష్ణోగ్రత 58 నుంచి 60 డిగ్రీలకు చేరబోతుంది. పీల్చుకోవడానికి స్వచ్ఛమైన గాలి లేదు. కొనుక్కుని తాగితే తప్ప తాగగలిగే నీరు మిగలలేదు. అయితే అతి వర్షాలు, లేకపోతే వర్షాభావ పరిస్థితులు. భగభగమండే ఎండలో నిలబడడానికి నీడనిచ్చే చెట్టు మిగలలేదు. తినే తిండి మొత్తం పురుగుల మందులమయం. భూమి మీద ప్లాస్టిక్ పొరలు పొరలు పెరిగిపోతున్నాయి. నదులు మొత్తం మురుగు కాల్వలుగా మారుతున్నాయి. సముద్రాలన్నీ మృత్యు కుహరాలుగా మారుతున్నాయి. కొత్త కొత్త జబ్బులు, క్యాన్సర్లు, వైరస్లు. ఇంకో 10 సంవత్సరాల్లో ఈ దేశమే కాదు, ధ్రువ ప్రాంతాల్లో మంచు కొండలు కరిగి ఈ భూమి మీద 40% నాగరికత అంతరించిపోతుంది. తుఫానులు, భూకంపాలు, పేదరికం, ఆకలి, అంటురోగాలు ఈ ప్రపంచాన్ని సర్వనాశనం చేయబోతున్నాయి. ప్రతి పౌరుడు తమ బాధ్యతగా చెట్లు నాటడం, నీటిని పొదుపుగా వాడటం, గాలిలో కాలుష్యం లేకుండా చూసుకోవటం, భూమిని కలుషితం కాకుండా కాపాడుకోవటం, ఆకాశంలో ఉన్న ఓజోన్ పొరను, పంచభూతాలను కాపాడుకుని మనమందరం తర్వాత తరం వారికి బతకడానికి ఆస్తులు అంతస్తులు ఇచ్చినా బతకడానికి పంచభూతాల్ని కాపాడి ఇవ్వాలి. లేకపోతే డబ్బు ఉన్న గాలిని, నీరుని కొనలేము అని ప్రతి ఒక్కరూ గ్రహించగలగాలి. మన బిడ్డలు, వాళ్ళ బిడ్డలు హాయిగా సుఖంగా బ్రతకాలంటే కావలసింది వ్యర్థాలు లేని భూమి కావాలి, స్వచ్ఛమైన గాలి కావాలి, కలుషితం లేని నీరు కావాలి. అందరూ కలిసి కనీసం తలొక మొక్క నాటండి. మానవ జాతిని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు సహకరించండి. పర్యావరణ పరిరక్షణ కోసం కావలసిన సలహాలు, సూచనలకు మా భారతీ పర్యావరణ పరిరక్షణ సేవా సంఘాన్ని సంప్రదించండి.